హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఇప్పుడు మాట్లాడుకోబోయే టాపిక్ choreographer జానీ మాస్టర్పై కేసు ఉదంతం, లైంగిక ఆరోపణలు. ఈ వ్యవహారంలో తెలంగాణ పోలీసులు వ్యవహరించిన తీరు, చర్యలు మెచ్చుకోదగ్గవి. జనాలు కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. వెంటనే కేసు నమోదు చేశారు. పోక్సో కేసు కింద అతను అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేశారు. ఇదేంటి కామన్గా చేస్తారు కదా, అందరికీ ఆరోపణల నేపథ్యంలో చేయాల్సిందే కదా అంటే ఇక్కడ రాజకీయ కోణాలు ముడిపడి ఉన్నాయి. jani master ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న కూటమిలో పవన్ కళ్యాణ్కు చాలా దగ్గర, ఆ టీంలో కీలకమైన మెంబర్. అట్లాంటి క్రమంలో ఇతడిపై వచ్చిన ఆరోపణల నేపథ్యం తెలంగాణ పోలీసులపై ఒత్తిడి పెంచిందా, ఇక్కడ సర్కార్పై ఒత్తిడి పెంచనుందా అనే కొంత డిస్కషన్ జరుగుతున్న క్రమంలో ఇక్కడ పోలీసులు వ్యవహరించిన తీరు వెంటనే చర్యలకు ఉపక్రమించి జీరో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసి దీనిపై వెంటనే కేసులు పెట్టి పోక్సో కింద అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేయడం అనేది హర్షించదగ్గ విషయం. దీన్నే ఇప్పుడు రాజకీయ కోణంలో చూస్తే కనుక ఇట్లాంటి కేసులపైన పోలీసు యంత్రాంగం తీసుకునే ఈ చర్యల్ని ప్రభుత్వంకి ఇంకా మంచి పేరు తీసుకొచ్చే విధంగానే ఉంటాయి. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం పక్క రాష్ట్రంతో మంచి సంబంధాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడుకు రేవంత్ రెడ్డికి దగ్గర సంబంధాలు ఉన్నాయి అంటారు, కలిసి పనిచేసారు కాబట్టి. ఇలా ఈ నేపథ్యంలో ఈ జానీ మాస్టర్పై వచ్చిన ఆరోపణలు నీరుగారిపోతాయా, దీన్ని కొంత నిర్లక్ష్యం చేస్తారా, ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వం పట్టించుకోదా అని కొంతమంది లేవనెత్తిన అనుమానాలు, ప్రశ్నలకు సరైన సమాధానం సూటిగా తీవ్రంగా ఇచ్చింది తెలంగాణ పోలీస్ వ్యవస్థ. వెంటనే కేసులు నమోదు చేసి jani master అరెస్టుకు రంగం సిద్ధం చేసింది. అక్కడ ఒత్తిళ్లు అవన్నీ కూడా పనిచేయలేవు. వాస్తవానికి ఇక్కడ రాజకీయ ఒత్తిళ్లు కామన్గా జరిగి ఉంటాయి. jani master అనేవాడు పవన్ కళ్యాణ్కు చాలా దగ్గర. లైంగిక ఆరోపణల విషయంలో చాలా బలమైన ఆధారాలు ఆ బాధితురాలు చెప్పారు. చాలా రోజులుగా ఇబ్బందులు పడుతున్నారు. దీనిపైన మహిళా సంఘాలు కూడా రోడెక్కాయి అప్పుడే. అంతకు ముందుగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే వెంటనే jani master విషయంలో ఎఫ్ఐఆర్ నమోదు చేసే క్రమంలో జీరో ఎఫ్ఐఆర్ని నమోదు చేయడం అనేది మళ్ళీ చాలా రోజుల తర్వాత జీరో ఎఫ్ఐఆర్ తెరపైకి వచ్చింది. ఒకప్పుడు కొన్ని కేసుల్లో ఇది మా హద్దులు కావు, మా పరిధి కాదు, ఇది పక్క పోలీస్ స్టేషన్, ఇది ఆ పోలీస్ స్టేషన్ అంటూ పోలీసులు తప్పించుకునే ఉదంతాలు మనం చూసాం. ప్రాణాలు పోయినా, రేపులు జరిగినా, మర్డర్లు అవుతున్నా కానీ వాళ్ళు చూసి తమ జ్యూరిడిక్షన్ మన ఎంతవరకు ఉంది, ఇది మా హద్దు కాదు అనే దానికే ఫస్ట్ ప్రయారిటీగా పోలీసులు పోతూ ఉండేవారు.